జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడే మాజీ మంత్రి కొడాలి నాని గారితో పాటు అప్పుడు గన్నవరం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వల్లభనేని వంశీ గారిని కూడా మేము అధికారంలోకి రాగానే మూకుమ్మడిగా అందరం వెళ్ళి కొట్టి చంపేస్తాము అని బుద్ధా వెంకన్న అనే ఒక టీడీపీ నాయకులు చేసిన కామెంట్స్ అప్పుడు ఎంత సంచలనం మనం చూసాం. అండ్ అదే సమయంలోనే కొందరు ఓపెన్ డయాస్ మీదనే వాళ్ళిద్దరిని కనుక చంపేస్తే నా విరాళం 50 లక్షలు, నాది 40 లక్షలు అని చెప్పి ఎలాంటి కామెంట్ చేశారో, ఎలాంటి వ్యాఖ్యలు చేశారో మనం చూసాం. అందరు మేము అధికారంలోకి రాగానే మూకుమ్మడిగా కొట్టి చంపేస్తాం జనం అందరం పోయి అని చెప్పి కూడా అన్నారు. సరే, అనుకున్నట్లే వాళ్ళు అధికారంలోకి వచ్చారు. వాళ్ళు అనుకున్నట్లే వైసీపీ శ్రేణుల మీద కూడా బ్రహ్మాండంగా విపరీతమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. And at the same time గుడివాడలో కొడాలి నాని గారు ఓడిపోయారు. అటకాక టీడీపీ శ్రేణులు మనం చూసాం, ఒకసారి ఆయన ఇంటి మీదకి వెళ్ళి కోడిగుడ్లు ఇసిరేస్తే పోలీసులు సాక్షులుగా చేతులు కట్టుకొని ఆ కోడిగుడ్లు ఎన్ని ఇసిరేస్తారో ఎలా లెక్క పెట్టుకున్నారో చూసాం. ఇంకోసారి ఫ్యాన్ గుర్తు తీసుకెళ్లి రోడ్డు మీద తగలబెట్టి ఎంత రచ్చ రచ్చ చేశారో చూసాం, ఎలాంటి రచ్చ చేశారో చూసాం. ఇప్పటికీ కూడా కొడాలి నాని గారిని టార్గెట్గా చేసుకొని చాలా తీవ్రంగా వ్యాఖ్యలు చేస్తున్న వాళ్ళని కూడా మనం చూస్తూ ఉన్నాం. అండ్ ఇక్కడ ఇంకోటి నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే, కౌంటింగ్ అయిపోయిన 15 రోజుల తర్వాత కూడా 15 రోజుల వరకు కేంద్ర బలగాలు రాష్ట్రంలోనే ఉంటాయి అని చెప్పి అప్పుడు ఎలక్షన్ కమిషన్ చెప్పింది. ఆ బలగాలు ఏ రాష్ట్రానికి టూర్ పోయాయో నాకైతే తెలియదు, కానీ వాళ్ళు ఎక్కడా కనిపించట్లేదు. సో తీవ్రమైన ఉద్రేకమైనటువంటి ఒక ఉద్రిక్తతతో కూడినటువంటి వాతావరణం వైసీపీ నాయకుల దగ్గర, వాళ్ళ ఇళ్ళ దగ్గర, వాళ్ళ కార్యకర్తల మీద దాడులు చేసే దగ్గర కనిపిస్తుంది. కొడాలి నాని, వల్లభనేని అనే వంశీ అనే వీళ్ళు చాలా టార్గెట్గా ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో కనీసం ఈ ఉద్రేకం తగ్గేంత వరకు అయినా, ఈ వేడి తగ్గేంత వరకు అయినా వాళ్ళ దగ్గర వాళ్ళకు కనీసం భద్రత పెంచాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? పోలీసుల మీద ఉంది. వాళ్ళ ఇళ్ళ మీద దాడులకు పోతూ ఉన్నారు, టార్గెట్గా ఉన్నారు, వాళ్ళ హిట్ లిస్ట్లో ఉన్నారు. వీళ్ళ హిట్ లిస్ట్లో పోయి చంపేస్తామని ఓపెన్గా ఒక ఎమ్మెల్సీనే కమెంట్ చేశారు. అటువంటిప్పుడు ఈ వేడి తగ్గేంత వరకైనా కనుక కనీసం కొంతైనా కనుక అక్కడ సెక్యూరిటీ కల్పించాలి. అలా చేయాల్సినటువంటి పోలీసులు కొడాలి నాని గారి ఇంటి దగ్గర ఉన్నటువంటి మామూలు భద్రత ఉంటారు కదా, వాళ్ళని తీసేశారు.
ఆయనకున్నటువంటి వ్యక్తిగత భద్రత ఉంటారు కదా, వాళ్ళని తీసేశారు. మొత్తం అందరినీ తీసేసి ఇప్పుడు సున్నాకేమో తీసుకొని వచ్చారు. తెలుగుదేశం పార్టీ మీడియా వేస్తున్న బ్రేకింగ్ కథనాల ప్రకారమే సున్నాకు వచ్చారట. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు లేరు, ఆయనకున్నటువంటి వ్యక్తిగత భద్రత లేరు. ఇది చాలా అనూహ్య నిర్ణయం. నాకు తెలిసి ఎక్కడా పోలీసులు ఇటువంటి చాలా వేడివేడిగా ఉన్న రాజకీయాలు ఉన్న పరిస్థితుల్లో, తీవ్రమైన దాడులు జరుగుతున్న పరిస్థితుల్లో ఆయన ఇంటి మీదకే నేరుగా దాడులకు వెళ్తున్న క్రమంలో మేము చంపేస్తాం ఆయన అధికారంలోకి వస్తే అని చెప్పి ఓపెన్గా స్టేట్మెంట్కి ఇచ్చినటువంటి ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన క్రమంలో ఉన్నవా పెంచాలి, ఒకరిద్దరినో కొందరు ఏదో ఒకటి పెంచాలి. ఉన్న వాళ్ళను పూర్తిగా తీసేయడం మరి అది దేనికి సంకేతం? అఫ్కోర్స్ వాళ్ళ నిబంధనల ప్రకారం ఎమ్మెల్యేలు కూడా కాని వాళ్లకు ఏం భద్రత ఇచ్చే నిబంధనలు లేకపోతే ఫైన్, ఓకే, పర్లేదు. కానీ వీళ్ళు కొందరు టార్గెటెడ్ కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నారా లోకేష్కి జెడ్ సెక్యూరిటీ ఎలా ఇచ్చారు ఇంతకు ముందే? ఇప్పుడంటే ఆయన మినిస్టర్, గవర్నమెంట్లో ఉన్నారు. ఇంతకుముందు మాజీ మినిస్టర్ చేసి ఎమ్మెల్సీనే కదా, ఆడు ఎమ్మెల్సీ కూడా పోయింది అప్పుడు. మరి అటువంటిప్పుడు జెడ్ సెక్యూరిటీ ఇచ్చారు ఎందుకని? ఏమో మరి ఆయన ప్రచారం చేస్తున్నారు అది ఇది అని. సరే ఇవ్వనియండి, ఎవరికైనా రక్షణ కల్పించాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంటుంది. మరి ఇప్పుడు ఇంతటి వేడివేడి రాజకీయాలు దాడులకు దౌర్జన్యాలకు తెగబడుతున్నప్పుడు వాళ్ళకు మరింత భద్రత ఇవ్వాల్సిన చోట ఉన్న వాళ్ళను పూర్తిగా సున్నా చేసేయడం ఏంటో నాకైతే అంతు చిక్కట్లేదు. మరి పోలీసులు ఇలా చేయడం ద్వారా ఎవరికి ఎలాంటి సంకేతాలు ఇద్దామనుకుంటున్నారో నాకైతే అసలు అర్థం కావట్లేదు.